కింద పెడుతుంటే కాళ్ళు రెండు గూడాను బరువుగా అనిపించడం, అంటే నొప్పులు ఇంకా బాగా పెయిన్‌గా ఉంటాయన్నమాట. అడుగు వేయాలంటే కొంచెం కష్టంగా ఆ!
ఒకప్పుడు.
కష్టంగా ఉంది. అది మీకు నేను చెప్పలా. అంటే మె- నెక్ పెయిన్ చెప్పాను. బ్యాక్ పెయిన్ చెప్పాను. అవి రెండు తగ్గిపోయినాయి. నెక్ పెయిన్ కూడా ఏం లేదు. ఇది కూడా చెప్దాం అనుకున్నా. ఇప్పుడు చేపిస్తే గనుక అది కూడా రిలీఫ్ వస్తది <chuckles> eft అని చెప్తున్నాను సార్.
టెస్ట్ చేద్దాం మళ్ళీ. ఎన్ని రోజుల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తుండే మేడం?
ఇది దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇట్లాగా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నా కాళ్ళ నొప్పులతోటి. ఎక్కువ సేపు కూర్చుని ఇలా కింద పెడుతుంటే కాళ్ళు బ- పెయిన్స్ అన్నమాట ఇంకా.
ఓకే, అంటే మనం ఏదైతే ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత నడిచేటప్పుడు పెయిన్స్ వస్తుంది.
హ్మ్. పెయిన్స్ వస్తున్నాయి. కాలు కింద పెడుతుంటే పెయిన్, కాసేపు అడుగు తీసి వేయాలంటే పెయిన్‌గా అనిపిస్తూ ఉంటుంది కొంచెం. హ్మ్. హ్మ్.
Thank you madam. ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు?
ఆహ్, టూ డేసేనా. అసలు అది ప్రాక్టీస్ కూడా ఏం చేయలేదు సార్. మీరు క్లాస్‌లో చెప్తున్నప్పుడు ఆహ్, చేశాను. అంతే వెంటనే రిలీఫ్ వచ్చింది. అది ఇప్పటికి నేను చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నాను. ఈ బ్యాక్ పెయిన్ రాలేదు. ఈ నెక్ పెయిన్ కూడా అసలు లేదు. నేను పడుకొని ఇట్లా పడుకుంటే నరమంతా లాగినట్టుగా పెయినొచ్చేది. ఈ నెక్ పెయిన్ అస్సలు లేదండి.
ఓకే,
ఇది ఇప్పుడు అస్సలు లేదు. ఒక్కసారే సార్ మీ క్లాస్‌లో ఇట్లా ఒక్కసారే నేను చేసింది అంతే.
ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేశారు కదా?
అంటే మన్ ఆ!
Five to ten minutes practice.
అంతే practice.
Yes, thank you madam, thank you so much అండి. మోర్ పవర్ లైఫ్ లో కూడా ఇటువంటి మ్యాజికల్ రిజల్ట్ తీసుకొచ్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? మీ లైఫ్ లో ఎదురవుతున్న ఎనీ ఎమోషన్, హెల్త్ పరంగా, మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా ఉన్న బ్లాకేజెస్ ని మనం ఈ ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ అయిన hooponopono ప్లస్ eft ద్వారా హీల్ చేసుకోవచ్చు. నేను ఒక బూట్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాను. కింద లింక్ అనేది ఉండడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క మొబైల్ నంబర్, మీ యొక్క name and email I D perfect గా టూ టైమ్స్ చెక్ చేసుకొని మరి ఫామ్ ఫిల్ చేయండి. వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లో మాస్టర్ క్లాస్ ఎప్పుడు ఉంటుంది, దాని షెడ్యూల్స్ ఏంటి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, నోట్స్ సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఆ గ్రూప్ లో మనం షేర్ చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, click the link below, register now. Master class లో మళ్ళీ కలుద్దాం.